డాక్టర్ గారు వాళ్ళు
ఏ రోజు బయట నుంచి వస్తున్నావా, ఇక్కడే ఉంటున్నారా?
వచ్చినా
షేడ్ షేడ్
ముందర
Right sir.
చూసాను, నేను చూసాను.
ఈవెన్ స్మాల్ పిన్ ఎక్కడ గుచ్చితే కనుక మనకి లెగ్గో బొట్టనవేలో పడిపోయే అవకాశం ఉంటుంది. సో అటువంటి పార్ట్స్లో కనుక క్యాన్సర్ వచ్చినప్పుడు ఆ క్యాన్సర్ కణాన్ని టార్గెట్ చేస్తూ పక్కన నార్మల్ స్ట్రక్చర్స్ని ప్రొటెక్ట్ చేస్తూ మనం దీంట్లో ట్రీట్మెంట్ ఇవ్వచ్చు అన్నమాట. ఇప్పుడు మనకి ఉన్నటువంటి ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటల్కి ధీటుగా ఇంకా ఒక స్టెప్ ఎక్కువే ఉందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు లేటెస్ట్ వచ్చేటప్పటికి
దాన్ని మూవ్ చేస్తాం.
కరెక్టే
కదలకుండా కదలకుండా ఉండడానికి
నేను చెప్తాను సార్. మీరు అడిగేది కరెక్ట్గా యాక్యురేట్ ఎలాగని ఇమ్మొబిలైజేషన్ డివైసెస్ మనకి ఇప్పుడు కోల్డ్ రూమ్లో ఉన్నాయి సార్, అవన్నీ దాంతో చేస్తాం అన్నమాట.
ఇమ్మొబిలైజేషన్ ఎట్లా చేస్తారు?
ఇది ఓన్లీ బేస్ మెషిన్. ఇవన్నీ ఆపరేట్ చేయాలంటే కంప్యూటర్ ప్లానింగ్ సిస్టంలో డిజైన్ చేసింది ఎగ్జాక్ట్గా ఇక్కడ అక్యురేట్గా దీన్ని అదే అన్ని సెటప్ పారామీటర్స్ అన్ని సెట్ చేసుకొని చేస్తారు అన్నమాట. అది ఇమ్మొబిలైజేషన్ డివైసెస్ అనేవి కోల్డ్ రూమ్లో ఉన్నాయి. పేషెంట్ వచ్చినప్పుడే పెడతాం పెడతాం ఎందుకంటే పేషెంట్ స్పెసిఫిక్ కాంటూరింగ్ సిస్టమ్
పేషెంట్ వచ్చినప్పుడు పెడతారు. డాక్టర్ గారు ఇంకోటి, ఇప్పుడు హెడ్లో ఉందనుకోండి, ఏదైనా ప్రాబ్లం ఉన్నా దీంట్లో తెలగ తెలపగలుగుతామా?
కాదు సార్.
అక్కడే ఉందా? అక్కడే ఉందా?
అది సిటీ సిమ్యులేటర్ అనేది సెపరేట్ ఉంది, అది కూడా వచ్చింది సార్, ఇంపోర్ట్ అయ్యింది, అది కూడా ఇన్స్టాల్ అవుతుంది వన్ మంత్లో మొత్తం అది కూడా రెడీ అవుతుంది.
ఆ, ఇక్కడే ఉందా? అది కూడా ఉందా? ఓ,
ప్రస్తుతానికి ఏంటంటే మనం మామూలు ఆర్డినరీ సిటీ స్కాన్లో చేస్తున్నాము, మనం గవర్నమెంట్ హాస్పిటల్ సిటీ స్కాన్లో చేస్తున్నాము. బట్ అది కూడా వస్తే ఏంటంటే మనకి ఇంకా ఇక్కడ ఇంటర్ మొత్తం కాంప్రహెన్సివ్గా ఇక్కడే జరిగిపోతుంది.
మొత్తం ఇంటర్నే మొత్తం
చెయ్యి చెయ్యి.
దీని పారామీటర్స్ అన్నీ కూడాను టెలిస్కోపిక్ మెథడ్లో కంప్యూటరైజ్ ప్లాన్ చేస్తాం మొత్తం అంతా. మనం ఇక్కడ ఏం రాక్కర్లేదు యాక్చువల్గా, అక్కడే మొత్తం అంతా డిజైన్ చేసి ఆ ప్లానింగ్ని మనం డైరెక్ట్గా సిస్టమ్స్తో ఇక్కడ ఆపరేట్ చేస్తాం.
ఇన్సైడ్ కూడా మనం
Mm.
ఇప్పటివరకు ఇక్కడ స్టార్ట్ చేయలేదా?
సదా దానికి ముఖ్య కారకులైన సదాశివరావు గారికి నా యొక్క చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అది చెప్పుకోలేని మా యొక్క సంతోషాన్ని మాటల్లో చెప్పలేము సార్. అదేవిధంగా ఈ యొక్క గుంటూరు ఏపీ మొత్తానికి ఈ యొక్క నాట్కో ఆధ్వర్యంలో ముందుగా కట్టి మన యొక్క ఈ అవకాశాన్ని మన ప్రజలకు అందజేస్తున్నాము. దీనివల్ల ప్రజలకి ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుంది. ఫ్యూచర్లో క్యాన్సర్ అనేది ఇంతకుముందు క్యాన్సర్ అంటే.
మినిస్టర్ శ్రీ శామి ఆనంద్ కుమార్ గారికి, హెచ్ఓడి శ్రీ దుర్గాప్రసాద్ గారికి, రేడియేషన్ ఆంకాలజీ, మరియు E G then professor and H O D and superintendent doctor D S Rajunaidu గారికి నా యొక్క ఒకటే చెప్పదలుచుకున్నాను. పర్టికులర్ గుంటూరు జిల్లా ప్రజలకు, గుంటూరు జిల్లాకి చాలా ముఖ్యమైన శుభమైన దినము. పర్టికులర్ మెడికల్ టెర్మినాలజీ తెలిసిన వారికి ఇది పూర్తిగా అర్థమవుతుంది. గత మూడున్నర సంవత్సరాల నుండి మేము ఈ ప్రభుత్వ ఆసుపత్రికి సేవ చేయడానికి మా నాట్కో సంస్థ ద్వారా మా చైర్మన్ విసి నన్నపనేని గారు, రాజీవ్ గారు, స్వాతి గారు వారి సహకారంతో మూడున్నర సంవత్సరాల నుండి ఈ హాస్పిటల్ను cellar plus ground plus three మూడు అంతస్తుల ఎనభై ఐదు వేల స్క్వేర్ ఫీట్ చదరపడుగులతో సుమారుగా ముప్పై ఐదు కోట్ల వ్యయంతో అత్యాధునిక వసతులతో కూడినటువంటి హాస్పిటల్ను ఈ గుంటూరు జిల్లాలో నిర్మించడం జరిగింది. మా చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ ఇక్కడ గుంటూరు జిల్లా పొన్నూరు మండలం గొల్లమూడిపాడు వాస్తవ్యులు. ఈ ఆంధ్రప్రదేశ్ స్టేట్ బైఫర్కేట్ అయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వ సెక్టార్లో ఎటువంటి క్యాన్సర్ హాస్పిటల్ లేని విషయాన్ని మేము గుర్తించి సర్వే చేసి ఈ hospital the best medical college Guntur అనే ఉద్దేశంతో, మంచి డాక్టర్స్ అందుబాటులో ఉంటారనే ఉద్దేశంతో ఇక్కడ ఈ గుంటూరుని మేము ఎన్నుకోవడం జరిగింది. దీనికి తోడు రాష్ట్ర ప్రభుత్వం సుమారుగా ఇరవై రెండు కోట్ల రూపాయలు వెచ్చించి లీనియర్ యాక్సిలేటర్ మరియు బ్రాకీథెరపీ సిటీ సిమ్యులేటర్ కొనుగోలుకు ఈ ఎక్విప్మెంట్కు వారు సహాయ సహకారాలను అందించారు. దానికి గాను ముఖ్యమంత్రి వర్యులకు మరియు అధికారులకు నా యొక్క అభినందనలు. ఉంది అనే భావనతో ప్రజలు కల ఉండాలి అనే ఉద్దేశంతో ఇక్కడున్న డాక్టర్స్కు దానికి సంబంధించిన వారికి వారు ఒకటే మా విన్నపము, మా సైడ్ నుంచి మేము చేయాల్సింది మొత్తం చేశాము, ప్రభుత్వం వారు చేయవలసింది చేసినారు. ఇప్పుడు చేయవలసింది వల్ల మేము we are requesting to the doctors to perform to because all the poor patients who are coming here, because the best treatment is available here in Guntur Cancer Hospital. That's only we are expecting from the the doctors and team of and superintendent of the hospital.
ఈ హాస్పిటల్ చేయటంలో ఈ రాజు నాయుడు గారు గత మూడున్నర సంవత్సరాల నుండి ప్లానింగ్ నుంచి కింద స్ట్రక్చర్స్ దగ్గర నుండి అన్నింటినీ మానిటర్ చేసి ఈ హాస్పిటల్ కట్టడం జరిగింది. ఈ యొక్క గొప్ప సదవకాశం గుంటూరు జిల్లా ప్రజలకు, కృష్ణా మన ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటి క్యాన్సర్ ఆసుపత్రి, లీనియర్ యాక్సిలేటర్ క్యాన్సర్ ఆసుపత్రి, మొట్టమొదట రెండు పీజీ సీట్లు సాధించినటువంటి government hospital. Every year continue two P G seats. ఈ హాస్పిటల్ కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత మెడికల్ అంకాలజీ, సర్జికల్ అంకాలజీ రెండు డిపార్ట్మెంట్లు ప్రభుత్వం వారు మంజూరు చేయడం జరిగింది. ఎన్ని వసతులతో ఇది కాంప్రహెన్సివ్ క్యాన్సర్ హాస్పిటల్గా రూపుదిద్దుకుంటుంది. కాంప్రహెన్సివ్ క్యాన్సర్ హాస్పిటల్ అంటే radiation oncology, surgical oncology, medical oncology. ఇక్కడ మీ అందరికి సభాముఖంగా మేము చెప్పదలుచుకుంది, మేము తయారు చేయడంలో ఇండియాలో క్యాన్సర్ హాస్పిటల్ క్యాన్సర్ మందులు తయారు చేయడంలో మేము అగ్రగామిగా ఉన్నాం. మేము తయారు చేసే మందులను ఈ హాస్పిటల్కి వచ్చినటువంటి పేద పేషెంట్స్కు మేము ఉచితంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని మా తరపు నుంచి మా సంఘీభావాన్ని కలెక్టర్ గారికి మీ అందరి సమక్షంలో ఈ చాలా కాస్ట్లీ మెడిసిన్స్ ఈ యొక్క ఈ క్యాన్సర్ ఈ బ్లాక్లో తీసుకున్నటువంటి క్యాన్సర్ పేషెంట్స్కి ఉంటాము. ఒక రకంగా బ్లడ్ క్యాన్సర్స్కి, బ్రెయిన్ క్యాన్సర్స్కి, లంగ్ క్యాన్సర్స్కి అలాంటి మందులు మొత్తాన్ని ఈ బ్లాక్లో ఈ క్యాన్సర్ సెంటర్లో ట్రీట్మెంట్ తీసుకునేటువంటి పేద ప్రజలకు మేము చేయడానికి ఉచితంగా అందించడానికి సిద్ధంగా ఉన్నామని మరొక మైలురాయి ఈ సెంటర్ కట్టడమే కాక ప్రత్యక్షంగా ఈ ఆల్రెడీ మేము సూపరింటెండెంట్ వారికి అందజేయడం జరిగింది. మీ అందరి సమక్షంలో ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారికి అందజేయడం జరిగింది. ఈ విధంగా నేను మరొకసారి విన్నవించుకునేది ఈ ఆసుపత్రి డాక్టర్స్కి మీరందరికీ మా విన్నపము, మీరు.
అభివృద్ధి చేయడంలో మా పాత్ర, మా సహకారం, మా కొలీగ్స్ అందరి అందరి సహకారంతో దీన్ని ముందుకు తీసుకెళ్తామని మేము మీకు మనవించుకుంటున్నాము. మీరందరూ చూసే ఉంటారు, ఈ హాస్పిటల్ ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతిష్టాత్మకమైనటువంటి క్యాన్సర్ ఆసుపత్రిగా అభివృద్ధి చెందబోతుంది. ఎందుకంటే మూల కారణం అయినటువంటి మనం ఒక వ్యక్తి గురించి మాట్లాడుకోవాలి. వితరణశీలి, విశాల హృదయులు, స్నేహశీలి అయినటువంటి గౌరవనీయులైన నన్నపనేని వెంకయ్య చౌదరి గారికి మనం దీనికి మనం.
గొప్ప మిషనరీ తీసుకొచ్చేసి ఎక్కడ లేని విధంగా ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే డబ్బు లేనిది ఏది కాదు, లక్ష లక్షల రూపాయలు చేసే మరి క్యాన్సర్ సంబంధించి మరి ఇక్కడ గుంటూరు నగరంలో ఒమేగా కూడా ఉంది. మరి దానికన్నా మిన్నగా పేద ప్రజలకు సంబంధించి మరి ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరిగిందంటే నిజంగా ఆ భగవంతుడు ఇచ్చిన వరంగా భావిస్తూ, అదేవిధంగా మరి నాట్కో వాళ్ళు ఇంత గొప్పగా మరి ఈ విధంగా ఏర్పాటు చేశారంటే, ప్రైవేట్ హాస్పిటల్ కన్నా ధీటుగా ఏర్పాటు చేశారంటే నిజంగా ఇది ఏ జన్మలో చేసిన పుణ్యమని భావిస్తూ, అదేవిధంగా మన గవర్నర్ ముఖ్యమంత్రి గారు కూడా మరి ఆయన వచ్చిన తర్వాత మరి ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక మంచి క్యాన్సర్ సంబంధించి పేదవాడు క్యాన్సర్ వస్తే ఆయన చనిపోవడం తప్ప బతకలేదు. అలాంటిది ఇక్కడ ఈ నాట్కో సంబంధించి మందులు కూడా ఫ్రీ ఇస్తున్నారంటే అసలు వీళ్ళకి భగవంతుడు నిజంగా జన్మ జన్మల ఆ పుణ్యమే తప్ప వేరేది ఏం లేదు అని నేను భావిస్తున్నాను. ఎన్ని కోట్లున్నా ఎన్ని లక్షలున్నా కూడా పోయేటప్పుడు తీసుకెళ్ళేది ఏం లేదు. కాబట్టి మరి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి చివరికి మందులు కూడా ఫ్రీగా ఇస్తున్నామని చెప్తే ఇంకా దానికన్నా ఏం కావాలా జీవితంలో అని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. మరొకసారి దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఒక వరంగా భావిస్తూ, ఎందుకంటే ఆయన చేస్తున్న పనిలో హాస్పిటల్ కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, పేద ప్రజల జీవితాలు వెలుగునింపడానికి ఆయన చేస్తున్న కృషి అంతా ఇంత కాదు. అలాంటిది ఈరోజు గుంటూరు నగరంలో మరి ఈరోజు ఇక్కడ చేయటం అనేది నిజంగా ఆ భగవంతుడు వాళ్ళని చల్లగా చూడాలని చెప్పేసి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇదివరకే సీఎం గారు ఈ హాస్పిటల్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి పేషెంట్స్ కూడా ఇక్కడ ట్రీట్మెంట్ జరగడం అనేది that world class ఎక్విప్మెంట్తో జరగడం గుంటూరు ప్రజలకే కాదు, గుంటూరు జీజీహెచ్ ఎలాగో రిఫరల్ హాస్పిటల్గా చుట్టుపక్కల ఉన్న ఐదు ఆరు జిల్లాలకి ఉంది కాబట్టి వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగంగా ఉంటుంది. ఈ అవకాశాన్ని ఇచ్చిన సూపరింటెండెంట్ గారికి, ఇక్కడ ఉన్న అతిథులందరికీ కూడా ధన్యవాదాలు.
టెక్నాలజీతో మనం ప్రూవ్ చేసుకోగలుగుతున్నాం. మన కలెక్టర్ గారి చేతుల మీదుగా దీన్ని ప్రారంభోత్సవాన్ని మన యొక్క అదృష్టంగా భావిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మనము డాక్టర్ సాంబశివరావు సదాశివరావు గారిని కొన్ని మాటలు చెప్పమని నేను
చాలా వరకు సహకార సహ- సహ- సహాయ సహకారాలు అందించడానికి చాలా సంవత్సరాల నుంచి కృషి చేసినటువంటి మన సదాశివరావు గారు, అలానే వారి కుమారులైనటువంటి మన రాజు నన్నపనేని రాజు రాజీవ్ గారు, అలానే అశోక్ గారు, ఆ, వీరందరి సహాయ సహకారాలతో గత మూడు సంవత్సరాలు మూడున్నర సంవత్సరాల నుంచి మన ఎక్స్ సూపరింటెండెంట్ రాజునాయుడు గారు, వీళ్ళందరూ ప్లానింగ్ ఎగ్జిక్యూషన్ అద్భుతంగా చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ఈ క్యాన్సర్ హాస్పిటల్లో ఇంకా ఆ, అత్యాధునికంగా మనం ఏం చేయగలమంటే ఒక ఆర్గాన్ బేస్డ్ ట్రీట్మెంట్ సిస్టమ్, అంటే హెడ్ అండ్ నెక్కి ఒక స్పెషలైజేషన్, గైనక్ ఆంకాలజీకి ఒక స్పెషలైజేషన్, అట్లానే బ్రెస్ట్ క్యాన్సర్కి ఒక స్పెషలైజేషన్, ఈ విధంగా మేము దీన్ని ఆ, ప్రతిష్టాత్మకంగా దీన్ని ముందుకు తీసుకెళ్తామని మీ అందరికీ సవినయంగా తెలియజేస్తాం.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి క్యాన్సర్ పేషెంట్స్ ఈ చాలా శుభదినం అనుకోవచ్చు. ఎందువల్లంటే అత్యాధునికమైనటువంటి మోస్ట్ మోడర్న్ లీనాక్ ఫెసిలిటీ ఇక్కడ స్టార్ట్ చేసుకుంటున్నాం ఈరోజు మనం.
అది కూడా నాట్కో క్యాన్సర్ సెంటర్ వారి సహకారంతో ఇక్కడ ఉన్న ఇంతకుముందు డాక్టర్లు రాజునాయుడు గారు, ఇంకా చాలామంది సదాశివరావు గారు, ఇంతకుముందు ఉన్న కలెక్టర్ గారు, అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందరి కృషితోటి ఇది సాధ్యమైందని చెప్పవచ్చు. దాదాపు థర్టీ ఫైవ్ క్రోర్స్ మన నాట్కో సెంటర్ వారు ఇస్తే ఒక ట్వంటీ క్రోర్స్ మన గవర్నమెంట్ ఆఫ్ ఏపీ ఇచ్చారు. కాబట్టి ఇంత పెద్ద ఫెసిలిటీ ఏ కార్పొరేట్ హాస్పిటల్లోనూ లేనటువంటి ఫెసిలిటీ ఇవాళ మనకు వచ్చిందంటే నిజంగా చాలా సంతోషించదగిన విషయం. అంతేకాకుండా ఈ రోజు నుంచి ఈ లినాక్ ఫెసిలిటీ ఇనాగ్రేట్ చేసుకుంటున్నాం, మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తున్నాం. ఆ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడంతో పాటు ఈరోజు నాకు సదాశివరావు గారు ఒక లిస్ట్ కూడా ఇచ్చారు, క్యాన్సర్ మెడిసిన్స్ ఒక లిస్ట్ ఇచ్చి ఇందులో నుంచి మీరు సెలెక్ట్ చేసుకోండి, అవన్నీ మేము ఫ్రీగా సప్లై చేస్తాం పేషెంట్స్కి అన్నారు. దానికి నిజంగా వారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. దీన్ని మన సూపరింటెండెంట్ గారికి ఇస్తూ, సూపరింటెండెంట్ గారు మన క్యాన్సర్ పేషెంట్స్కి కావాల్సిన మెడిసిన్స్ అన్నీ కూడా వారు ఫ్రీగా సప్లై చేస్తారంటారు కాబట్టి make the best use of this offer. Okay, right, thank you. And ఈరోజు మరి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నాట్కో ట్రస్ట్ వారికి, అలాగే ఉన్న డాక్టర్లకి అందరికి కూడా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను. May you offer best service to all the cancer patients of Andhra Pradesh and succeed in you know, saving the lives of all the cancer patients. Thank you. Thank you.
ఒకసారి సార్, ఒక్క నిమిషం మేడం, ఒకసారి చూడండి మేడం. Okay sir.